ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 54వ అధ్యాయము 17వ వచనము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ప్రేమన్న దేవుని మాట వింటున్న వాళ్ళారా, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము ఏది అసలు వర్ధిల్లదని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు వర్ధిల్లదు? నువ్వు దేవునిలో వర్ధిల్లుతున్నావు, దేవుని ఆత్మ నీతో ఉంది, దేవుని కృప నీపై కుమ్మరించబడింది, దేవుడు నిన్ను ఎంతో ప్రయాసపడి నిన్ను రక్షించాడు, నిన్ను రక్షణ అనే వస్త్రముతో అలంకరించాడు. ఆయన నిన్ను కనుపాప వలె ఆయన కనుపాపలు నిన్ను భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి దేవుడు ప్రేమతో చెప్తున్న మాట ఏమిటంటే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. అది శత్రువే కావచ్చు, నిన్ను విమర్శ చేసేవారే కావచ్చు, నిన్ను హేళన చేసేవారు కావచ్చు, నిన్ను కృంగదీసేవారే కావచ్చు, వారి మాటల చేత నిన్ను నలగొట్టబడుతూ నీ హృదయాన్ని గాయపరుస్తూ ఉండేవారే కావచ్చు, అదే రీతిగా సమస్యలే కావచ్చు, ఇంకా అప్పు బాధలే కావచ్చు, బలహీనతలే కావచ్చు, బంధకాలే కావచ్చు, ఏ అయినా సరే నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని చెప్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించాడు, ఎంతో కృప చూపుతున్నాడు. ఆయన తన బిడ్డగా నిన్ను స్వీకరించిన విధానాన్ని బట్టి దేవుడు నిన్ను మరిచే పరిస్థితిలో లేడు. ఆయన నిన్ను మరవలేదు, నిన్ను ఎడబాయలేదు, నీకు కృప చూపుతున్నాడు. నువ్వు దేవుని యొక్క దయ కోరి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు ఈ యొక్క మాట నీతో చెప్తున్నాడు, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని చెప్తున్నాడు. నువ్వు ఆయన మాట వింటున్నావు, ఆయన ప్రేమించి ఆయన ఒక మాట వినేవారి యొక్క జాబితాలో నిన్ను చేర్చాడు. అందువలన దేవుడు ఈరోజు ఈ సమయంలో నీతో ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. ఇంకెందుకు భయం, ఎందుకు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. నీ యొక్క ప్రతి సమస్య ఆయన చెప్పాడు కదా, ఏ ఆయుధము వర్ధిల్లదు అని చెప్పిన మాట ప్రకారం నీ యొక్క బాధను, నీ యొక్క సమస్యను ఆయన యొక్క పాదాల చెంత చేరి అది నువ్వు దేవునికి తెలియజేస్తే ఆ యొక్క ఆయుధాన్ని, నీకు విరోధంగా రూపింపబడిన ఆయుధాన్ని ఆయన తొలగించే దేవుడుగా ఉన్నాడు. దాన్ని నీకు దూరపరిచే దేవుడుగా ఉన్నాడు. అది వర్ధిల్లదు. ఆ సమస్య ఎంత పెద్దదైనప్పటికీ అది కనుమరుగైపోతుంది. నీకు విరోధంగా ఉన్నది ఏది అది వర్ధిల్లే పరిస్థితిలో లేదు.
అది శత్రువే కావచ్చు, నీకు తెలిసి తెలియని శత్రువులు కావచ్చు, ఏదైనప్పటికీ ఆ ఆయుధం ఏంటో నీకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. అయినప్పటికీ దేవుడు దాన్ని వర్ధిల్లే పరిస్థితిలో ఉంచే దేవుడుగా లేడు. అది వర్ధిల్లదు. మరి ఇంకెందుకు నువ్వు బాధపడుతున్నావు? ఆఫీస్లో సమస్యలా, లేకపోతే చదువులో సమస్యలా, లేకపోతే నీ యొక్క పొరుగువారితో సమస్య, లేకపోతే నీ దేవుని తెలియని వారితో నువ్వు సమస్యగా భావించి బాధపడుతున్నావా? దేవుని యొక్క ప్రేమ తెలియని వారు నిన్ను బాధ పెడుతున్నారా? ఇంకా నీవు మాటల చేత ఇబ్బంది పెడుతున్నారా? ఏదైనా కావచ్చు, అది వర్ధిల్లదని చెప్తున్నాడు. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండి నువ్వు సంతోషంగా ఉండు. నువ్వు దేవుని యొక్క సమాధానాన్ని పొందుతావు. ఆయన చేసే కార్యాన్ని నువ్వు కన్నులారా చూసి సంతోషపడతావు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నువ్వు చెప్పావయ్యా తండ్రి, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం నువ్వు వర్ధిల్లదన్నావు ప్రభా. అది ఏ సమస్య అయినా కావచ్చు తండ్రి, ఎవరైనా కావచ్చు ప్రభా నాయన. తండ్రి నాయన, విరోధంగా రూపింపబడిన ఏది వర్ధిల్లదని చెప్పు. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నువ్వెంతగానో ప్రేమించి తండ్రి నాయన మాకు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. నీ దీవెనలు కుమ్మరించండి ప్రభా. తండ్రి నాయన, చలిగాలి నుండి తప్పించండి ప్రభా నాయన. యేసయ్య, నీ యొక్క వెచ్చని కౌగిట్లో ప్రతి ఒక్కరిని వెచ్చగా ఉంచండి ప్రభా. తండ్రి, చలిగాలి వలన వచ్చే జలుబు, దగ్గు, జ్వరం ఏ ప్రభా లేకుండా ప్రతి బిడ్డని స్వస్థత ఇచ్చి వారిని స్వస్థత గల హస్తాల్లో వారిని తీసుకొని ప్రభు స్వస్థత ఇవ్వండి. నీ సహాయం కోరుకుంటూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.